ఐటీలో ఫుడ్ పాయింగ్ తో పదమూడు వందల మందికి పైగా విద్యార్థుల అస్వస్థతకు గురయ్యారు ట్రిపుల్ ఐటీ లో పురుగులు అన్నమే విద్యార్థుల అస్వస్థతకు కారణమని తెలిసింది తమ బాధన మంత్రి కొనసు పాఠ సార్థికి చెప్పాలనుకుంటే కళాశాల సిబ్బంది తమను అడ్డుకున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు టీ లేదు లేడీస్ ఎవరు లేరు మేము వెళ్ళనివ్వాలంటే పంతమంది లాక్ చేసేస్తారు ఇక్కడ స్టూడెంట్ ఎస్పెషల్లీ గర్ల్స్ టీచర్స్ విధానం అస్సలు బాగాలేదు వర్డ్ అయితే ఎలా పడితే అలా మాట్లాడతారు ఎలా పడతాలో వర్డ్స్ యూజ్ చేస్తారు హాస్టల్ లో టూ డేస్ ముందా ఇంటికి రాయాలి అవుటింగ్ తీసుకోవాలండి ఇంటికి వెళ్ళాలండి

我上班去，我上班去，上班有